తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో నిర్వహిస్తున్న మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ పోటీలు ఆఖరి దశకు చేరాయి. ప్రీమియర్ లీగ్ టూలో మొత్తం వంద జట్లు తలపడగా అద్భుతంగా రాణించిన వల్లభనేని వెంకట్రావు యూత్, అన్స్టాపబుల్ జట్లు ఫైనల్కు చేరాయి. ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఫైనల్ మ్యాచ్కు సంబంధించి మంగళగిరి నియోజకవర్గ నాయకులు, తెలుగు యువత నాయకులు పూర్తి ఏర్పాట్లు చేశారు. ఫైనల్ మ్యాచ్ను యువనేత నారా లోకేష్ తిలకించి విజేతలకు బహుమతి ప్రదానం చేయనున్నారు. టోర్నీలో పాల్గొన్న వంద జట్లకు లోకేష్ సహకారంతో క్రికెట్ కిట్లు పంపిణీ చేస్తారు. విజేతలకు ప్రథమ బహుమతి రెండు లక్షలను నియోజకవర్గ తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి, అలాగే ద్వితీయ బహుమతి లక్ష రూపాయలను సీనియర్ నాయకులు ఇట్టా పెంచలయ్య, తృతీయ బహుమతి యాభై వేల రూపాయలను ఎర్రబాలెం టీడీపీ గ్రామ కమిటీ ఆర్థిక సహకారంతో అందిస్తారు. తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జవాది కిరణ్ చంద్ man of the series, best batsmen, best bowler, best ఫీల్డర్గా క్రీడాకారులకు నగదు బహుమతులు అందించనున్నారు. ఈ కార్యక్రమానికి టీడీపీ, జనసేన ముఖ్య నాయకులు హాజరవుతారని మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య తెలిపారు. ప్రీమియర్ లీగ్ టూ ఫైనల్ పోరును తిలకించేందుకు టీడీపీ శ్రేణులు, క్రీడాకారులు, ప్రజలు నారా లోకేష్ క్రీడా ప్రాంగణానికి పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఈ సందర్భంగా అబద్దయ్య పిలుపునిచ్చారు. పంతొమ్మిదో రోజు సెమీఫైనల్స్ జరిగాయి. U C eleven versus Unstoppable Crickets మధ్య జరిగిన మ్యాచ్లో అన్స్టాపబుల్ క్రికెట్స్ జట్టు వల్లభనేని వెంకట్రావు యూత్ వర్సెస్ డీజే రెండు వేల ఇరవై మూడు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో వల్లభనేని వెంకట్రావు యూత్ విజయం సాధించి ఫైనల్స్కు చేరాయి. సెమీఫైనల్ మ్యాచ్లో మూడు హాఫ్ సెంచరీలు చేసిన క్రీడాకారులకు పట్టణ తెలుగు యువత అధ్యక్షులు భోగి వినోద్ ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున ఆరు వేల నగదు బహుమతిని అందజేశారు. అలాగే ఐదు వికెట్లు తీసిన బౌలర్కు రెండు వేల నగదు బహుమతిని యువనేత భోగి వినోద్ అందజేశారు. పదకొండు సిక్స్లు కొట్టిన క్రీడాకారులకు నియోజకవర్గ తెలుగు యువత కార్యదర్శి తిరువీధుల సతీష్ ఒక్కొక్క సిక్స్కు వెయ్యి రూపాయల వంతున మొత్తం పదకొండు వేల నగదు బహుమతి అందజేశారు. బౌల్డ్ చేసిన క్రీడాకారునికి వెయ్యి, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచిన క్రీడాకారుడికి రెండు వేల నగదు బహుమతిని తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జవాది కిరణ్ చంద్ అందజేశారు.